Hi friends, welcome back to Anu story world. ఇవాళ మనం బోయవాడు పావురాలు అనే కథ చెప్పుకుందాం. మరి ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? అనగా అనగా ఒక పెద్ద అడవి. ఆ అడవిలో ఎన్నో పెద్ద పెద్ద చెట్లు ఉండేవి. ఆ చెట్ల మీద ఎన్నో పక్షులు నివసిస్తూ ఉండేవి. పావురాలు, పిచ్చుకలు, కాకులు ఇలా ఎన్నో కలిసి జీవిస్తూ ఉండేవి. ఒకరోజు ఉదయమే పావురాలన్నీ ఆహారం కోసం వేటకు బయలుదేరాయి. అయితే ఆ రోజు తెల్లవారుజామునే ఒక బోయవాడు అడవిలో నూకలు చల్లి వాటిపై వల పన్ని కొంత దూరంలో దాక్కొని చూస్తూ ఉన్నాడు. ఆ సమయంలో ఆకాశ మార్గంలో పావురాలు ఎగురుతూ పోతున్నాయి. అందులో ఒక వృద్ధ పావురం ఈ నూకల్ని చూసింది. నాయనలారా, నేను మీ అందరికంటే వయసులో పెద్దదాన్ని. మనమంతా చాలా దూరం నుండి ఎగురుతూ ఎగురుతూ ఆహారపు వేటలో తిరుగుతూ ఉన్నాం. ఈ చెట్టు కింద నూకలు కనిపిస్తున్నాయి. ఇక్కడ ఆహారాన్ని పెట్టుకుని ఎక్కడికో పోవాలనుకోవడం మూర్ఖత్వమే అవుతుంది. నా మాట విని అందరం చెట్టు కింద ఉన్న నూకల్ని తిందాం అని సూచించింది ఆ వృద్ధ పావురం. కానీ పావురాల రాజు చిత్రగ్రీవుడు అందుకు ఇష్టపడలేదు. మిత్రులారా, జనసంచారం లేని ఈ అడవిలో చెట్టు కింద నూకలు ఉండటమేమిటి? నాకు ఏదో అనుమానంగా ఉంది. ఇందులో ఏదో కుట్ర దాగుందనేది నా అభిప్రాయం. కాబట్టి మనం కిందికి దిగితే ప్రమాదాన్ని కొని తెచ్చుకున్నట్లే అని హెచ్చరించాడు పావురాల రాజు చిత్రగ్రీవుడు. కానీ బాగా ఆకలితో ఉన్న పావురాలు చిత్రగ్రీవుడి హెచ్చరికను పట్టించుకోకుండా వృద్ధ పావురం మాట విని నూకలు తినడానికి చెట్టు కిందికి చేరాయి. తీరా చూస్తే వేటగాడు పన్నిన వలలో అవన్నీ చిక్కుకున్నాయి. క్షణంలో కలకలం బయలుదేరింది. పక్షులన్నీ విలవిలా గింజుకోసాగాయి. రాజు చిత్రగ్రీవుడు చెప్పిన మాట వినకుండా కిందికి దిగినందుకు బాధపడుతూ ఈ సలహా ఇచ్చిన ముసలి పావురాన్ని మిగిలిన పావురాలన్నీ తిట్టడం మొదలెట్టాయి. అప్పుడు చిత్రగ్రీవుడు, మిత్రులారా, ఈ సమయంలో ఈ వృద్ధ పావురాన్ని నిందించడం, మనలో మనం తగాదా పడి బాధపడటం సమంజసం కాదు. ఈ అపాయం నుండి తప్పించుకునే ఉపాయాన్ని ఆలోచించాలి. అదిగో వేటగాడు ఇటువైపే వస్తున్నాడు. మనమంతా ఐకమత్యమే మహాబలం అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. అందరం ఒక్కసారిగా పైకెగిరినట్టయితే మనతో పాటు వల కూడా పైకి లేచొస్తుంది. అందుకని అందరం ఒక్కసారిగా పైకెగురుదాం అని పావురాల రాజు చిత్రగ్రీవుడు సలహా ఇచ్చాడు. ఈ సలహాకు పావురాలన్నీ ఎంతగానో సంతోషించాయి.
అన్నీ ఒక్కసారిగా పైకి లేచాయి. బోయవాడు పరిగెత్తుకు వచ్చేలోపే ఆకాశంలోకి ఎగిరిపోయాయి. బోయవాడు వలవలా ఏడ్చాడు. తన దురదృష్టాన్ని తిట్టుకుంటూ వెళ్ళిపోయాడు. ఇదంతా చెట్టుపై నుండి లఘుపతనకం అనే కాకి చూస్తూ ఉంది. సరే, పావురాళ్ళు వలతో అయితే ఎగిరిపోయాయి, కానీ అవి వల నుండి ఎలా తప్పించుకుంటాయి? ఈ విషయం తెలుసుకోవాలనే ఆసక్తితో ఆ కాకి ఆకాశ మార్గంలో వాటిని వెంబడిస్తూ వెళ్ళింది. వేటగాడు తిరిగిపోయాడు, ఇక మనకేమీ భయం లేదు. ఉత్తరం దిక్కుగా బయలుదేరి వెళ్దాం. అక్కడ హిరణ్యకుడని నాకొక ఎలుక మిత్రుడున్నాడు. ఆ ఎలుకరాజు వద్దకు వెళ్తే మన బంధనాలన్నీ కొరికి అవతల పారేస్తాడు అంటూ చిత్రగ్రీవుడు తన సాటి పావురాలకు ధైర్యం చెప్పాడు. ఆ మాట ప్రకారమే పావురాలన్నీ హిరణ్యకుడి బిలం వద్దకు చేరాయి. అప్పుడు చిత్రగ్రీవుడు, మిత్రమా హిరణ్యక, మేము ఆపదలో ఉన్నాము. నువ్వు కలుగు నుండి బయటకు వచ్చి మమ్మల్ని బంధ విముక్తుల్ని చేయి అని పావురాల రాజు చిత్రగ్రీవుడు కోరాడు. మిత్రుడి గొంతులో ఉన్న ఆర్తిని విన్న హిరణ్యకుడు వెంటనే బయటకు వచ్చి స్నేహితుడి పరిస్థితిని చూసి, అయ్యో, ఇది ఎలా జరిగింది అని అడుగుతూ చిత్రగ్రీవుడి కాళ్లకు ఉన్న బంధనాలను తెంపడానికి ముందుకు రాబోయాడు. వెంటనే చిత్రగ్రీవుడు, ఏం చెప్పమంటావు మిత్రమా, గింజల కోసం ఆశించి నా పరివారంతో సహా ఇలా ఇరుక్కుపోయాను. ముందుగా నువ్వు నా వారైన వీరందరి బంధనాలను తొలగించి చివర్లో నా కాళ్లకు ఉన్న తాళ్లను కొరికివేద్దువు గాని అన్నాడు. అదేమిటి మిత్రమా, ముందు రాజు తర్వాత సహచరులు కదా అని ఆశ్చర్యంతో అడిగాడు హిరణ్యకుడు. కాదు మిత్రమా, తనను నమ్ముకున్న వాళ్ల క్షేమం చూసి తర్వాత తన సంగతి చూడడం రాజధర్మం. సహృదయులెప్పుడూ ధర్మం తప్పరాదు. ఆలస్యం చేయక నా వారి బంధనాలను తొలగించు. మళ్ళీ ఆ బోయవాడు మమ్మల్ని వెతుక్కుంటూ వస్తాడేమో అన్నాడు చిత్రగ్రీవుడు. చిత్రగ్రీవుడి మాటలు విన్న హిరణ్యకుడు, శభాష్, రాజధర్మాన్ని చక్కగా వినిపించావు మిత్రమా అంటూ తన బలమంతా చూపి చిటుక్ చిటుక్మంటూ ఆ పక్షులు చిక్కుకున్న తాళ్లను ఒక్కొక్కటిగా కొరికివేశాడు హిరణ్యకుడు. పావురాలన్నీ ఎగిరిపోయాక చివరగా చిత్రగ్రీవుడి బంధనాలను తొలగించాడు. ఇలా హిరణ్యకుడు అనే ఎలుక తన స్నేహితుడిని, అతని పరివారాన్ని చిక్కు నుంచి విడిపించి ఎంతో తృప్తిగా కలుగులోకి వెళ్ళిపోయింది. ఇదంతా వెనక నుండి చూస్తున్న లఘుపతనకం, ఆహా, స్నేహం అంటే ఇది కదా అంటూ ఎంతో పొంగిపోయింది. ఎలాగైనా సరే హిరణ్యకుడితో స్నేహం చేయాలని నిర్ణయించుకుంది. మరి లఘుపతనకము అనే కాకికి హిరణ్యకుడు అనే ఎలుకకు స్నేహం కుదిరిందా? తర్వాత వీడియోలో చూద్దాం. నా కథలు మీ అందరికీ నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.